హాయ్, అసెంబ్లీ సమావేశాలు మనం ముందే మాట్లాడుకున్నాం. చాలా చప్పగా ఏం ఉండదని చెప్పాం. ఎందుకంటే వాళ్ళు ఉంటే వైసీపీ వాళ్ళు కొంచెం పదకొండు మంది అని ఉంటే కొంచెం వాడి వేడిగా వీళ్ళు ఒకవేళ ట్రోల్ వీళ్ళు పక్క నుండి ఏదన్నా దాన్ని ర్యాగింగ్ అంటారు కదా, ర్యాగింగ్ లాంటివి చేసినప్పటికీ వైసీపీ వాళ్ళని వాళ్ళు కొంచెం సంయమనంతో ఉండి వాళ్ళకైతే కనీసం పదకొండు ఎమ్మెల్యేల కన్నా పదకొండు సార్లన్నా మాట్లాడే అవకాశం అయితే వస్తుంది. ఆ మాట్లాడిన మాట స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వగలిగితే జనాలు ఖచ్చితంగా దాన్ని చూస్తారు, దా జనాలు ఖచ్చితంగా చూస్తారు. కానీ అలాంటిది అయితే జరగట్లేదు. నాకు తెలిసి ఇంకా టీవీ వాళ్ళు చచ్చిపోతారు అనుకుంటాను, టీవీ రేటింగ్స్. ఎందుకంటే వాళ్ళు ఈ అసెంబ్లీ జరిగినప్పుడే ఇలాంటి గొడవలు ఇవన్నీ జరుగుతాయి కాబట్టి, అప్పుడు రోజా గొడవలు కావచ్చు, చంద్రబాబు నాయుడు సంబంధించి అప్పుడు జగన్ గారు వాళ్ళందరూ అలా గొడవలు జరుగుతూ ఉంటాయి. కొన్ని మంచి విషయాల గురించి, టాపిక్ల గురించి మాట్లాడుతూ ఉంటారు, కొన్ని కొన్ని మంచి ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంటారు. చాలా ఇంట్రెస్టింగ్ అయితే సాగుతూ ఉంటుంది అసెంబ్లీ. దీని కారణంగా ఏంటంటే వ్యూవర్షిప్ పెరుగుతూ ఉంటుంది టీవీలకి అయితే. ఇప్పుడైతే <clears throat> ప్రతిపక్షమే లేదు కాబట్టి అది అధికార పక్షం ఏం ఏం మాట్లాడుకుంటూ ఉంటారు, ఏం మాట్లాడుకోవాలనుకుంటే వాళ్ళు చేయబోయే పథకాల గురించి, <clears throat> వాళ్ళ బడ్జెట్, <clears throat> రాష్ట్రానికి ఏమేమి చేయబోతున్నారు నెక్స్ట్ నాలుగేళ్ళలో అని దాని గురించి అయితే బడ్జెట్ వేసుకుని చెప్తూ ఉంటారు. దీని దీనికి ఇంత కేటాయించామని చెప్తుంటారు, వ్యవసాయ శాఖ కావచ్చు, లేకుంటే మిగతా సంబంధించి వాటి వాటికి సంబంధించి. ఓవరాల్గా అయితే చాలా చప్పగా సాగుతుంది. టీవీలకి చాలా ఏడుపే అని చెప్పాలి. ఎందుకంటే వ్యూవర్షిప్ పడిపోద్ది, వాళ్ళకి యాడ్స్ రావు. యాడ్స్ రాకపోతే వాళ్ళు ఇంకా టీవీస్ రన్ చేయలేరు. చూడాలి మరి. ప్రస్తుతానికైతే చాలా చప్పగా సాగుతుంది. వాళ్ళు టీవీ ఛానళ్ళు వాపోతున్నారు, ఇలా అయితే ఎలా అని. అప్పుడు మరి వైసీపీని పదకొండు సీట్లకే పెట్టేశాం కాబట్టి మనం ఇంకా ఏం చేయలేము. ఇప్పుడు ఎందుకంటే ఇవే ఛానల్లే కదా వైసీపీ సంక్షేమం మొత్తం డబ్బులన్నీ కాదు, మొత్తం రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసింది నాశనం చేసింది అని చెప్పుకొచ్చి వాళ్ళు పదకొండు సీట్లు కూర్చోబెట్టేసరికి వాళ్ళ అసెంబ్లీకి మేము రామన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే జగన్ గారు వస్తామని అయితే మొండికేసి కూర్చున్నారు. చూద్దాం మరి, మనం ముందే మాట్లాడుకున్నాం, జగన్ గారు వచ్చి కూర్చొని కొంచెం దాని గురించి సీరియస్గా మాట్లాడితే బాగుంటుంది అనిపించింది. కానీ ఆయన అయితే అలాంటి డెసిషన్ తీసుకోవట్లేదు. తీసుకుంటే బాగుంటుంది. వచ్చి అసెంబ్లీలో కూర్చొని పదకొండు మందితో అయినా సరే ఆయన ఒక ఆదర్శనంగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే రేపు పొద్దున, ఎందుకంటే శాస్త్రం కాదు, వీళ్ళు వచ్చిన నూట అరవై నాలుగు సీట్లు శాస్త్రం కాదు, వాళ్ళకి వచ్చిన నూట యాభై సీట్లు కూడా శాస్త్రం కాదని మనకు తెలిసిపోయింది కదా, తెలిసిపోయింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత ఆలోచిస్తున్నారో మనకు అర్థమైంది. ఒక నాలుగు పథకాలు మంచి విషయాలు చెప్పంగానే ఓట్లు వేసేస్తున్నారు కాబట్టి మళ్ళీ వైసీపీ ఈజీగా రావచ్చు. మీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవకాశం ఉంటుంది, మళ్ళీ రావచ్చు. రావాలంటే ఇప్పటి నుంచే మొదలెట్టాలి, ఆ అసెంబ్లీలో కావచ్చు, లేకుంటే బయట కావచ్చు. ఓకే, ముందు అయితే అసెంబ్లీలో సమావేశాలు జరిగేటప్పుడు వెళ్ళి మీ కౌంటర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటిదాకా ఎందుకు సంక్షేమం చేయలేదని చెప్పొచ్చు. అలానే వాళ్ళ సోషల్ మీడియా గురించి ఏదైతే జరుగుతున్నాయో దాని గురించి కూడా కొంచెం ఆయన ప్రెస్ మీట్ పెట్టడం కన్నా కూడా అక్కడ అసెంబ్లీలో అయితే మిగతా ఛానల్ కూడా కవర్ చేస్తాయి, ఉన్న టీవీ ఛానల్స్ అన్ని కూడా అసెంబ్లీ కవర్ చేస్తాయి కాబట్టి అన్ని న్యూస్ ఛానల్లో కూడా చూసే వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తారు. ఎందుకంటే టీడీపీ సంబంధించిన నేతలు కార్యకర్తలు కావచ్చు, లేకుంటే జనసేన కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు. ఎందుకంటే అన్ని ఛానల్స్ అసెంబ్లీ కవర్ చేస్తుంది కాబట్టి అప్పుడు కొంచెం జగన్మోహన్ రెడ్డికి ఇంకా మాట్లాడింది ఎక్కువ జనాలకు చేరే అవకాశం అయితే ఉంటుంది. ఆయన మరి ఆ స్టాండ్ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. చూడాలి మరి. ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి ఆ స్టాండ్ తీసుకోవట్లేదు. మరి మీరేమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి చేసేది కరెక్ట్ అనుకుంటున్నారా, రైట్ అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు. నా ఒపీనియన్లో నేను ఆల్రెడీ చెప్పాను, ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళితేనే బాగుంటుంది. మాట్లాడాలి, అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సి ఉంటుంది. వాళ్ళు ఇంకేమన్నా గట్టిగా అవమానిస్తుంటే అప్పుడు మీరు దాన్ని, వాళ్ళు తప్పుడుగా తప్పుడుగా వక్రీకరిస్తుంటే అప్పుడు మీరు వాకౌట్ చేసి రావచ్చు, అక్కడ నుంచి బయటకు రావచ్చు. మీరైతే అక్కడికి వెళ్ళి కూర్చొని మీ గవర్నమెంట్ ఏదైతే ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉందో వాటి గురించి చెప్తుంటారు, అవి వినండి. వింటే విన్న తర్వాత వాటిల్లో ఏమన్నా వాళ్ళు చెప్పే వాటిలో తప్పులు ఏమైనా ఉంటే మీరైతే దాన్ని కౌంటర్ ఇచ్చి, లేదు ఇలా చేసాం, ఇలా అనుకున్నాం, ఇలా చేసామని చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది. మరి అయితే వాళ్ళు అలాంటి నిర్ణయం అయితే తీసుకున్నట్టయితే కనిపించట్లేదు వైసీపీ వాళ్ళైతే. చూద్దాం. ప్రస్తుతానికైతే టీవీలకైతే చాలా కష్టకాలం మొదలైంది అనుకుంటాను. రేటింగ్స్ అయితే రావట్లేదు. వాళ్ళు చాలా ఆశించుంటారు ఈ అసెంబ్లీ సమావేశాల్లో కొంచెం వాడి వేడిగా మంచి జరిగిద్ది, రేటింగ్స్ వస్తాయి అనుకుంటే వాళ్ళకి చాలా నిరాశ కలిగింది అనుకుంటాను.